Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రాబోతుందండి. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి కిందటి నెల ఈ నెల కూడా 3000 పెన్షన్ అయితే తీసుకున్నారండి. అయితే మనకి వచ్చే నెల ఆపై వచ్చే నెల కూడా పెన్షన్ అయితే పెరగబోతుందండి. 3500 లేదంటే 4000 పెన్షన్ అనేది చాలా వరకు ప్రజలపైన ఆధారపడి అయితే ఉంటుందండి. ముఖ్యంగా చూసుకుంటే కనుక రాజకీయ పార్టీలన్నీ కూడా తమ తమ మేనిఫెస్టోలు అయితే రిలీజ్ అయితే చేసినాయండి. ఇందులో చూసుకుంటే కనుక పెన్షన్దారులకి 3500 వైసీపీ ప్రభుత్వం తీసుకురాబోతుంటే, టీడీపీ ఇక్కడ మేనిఫెస్టోలో చూసుకుంటే 4000 పెన్షన్ పంపిణీ చేస్తామని అయితే పేర్కొనడం జరిగిందండి. అయితే సో పెన్షన్దారులకి ఇప్పటిదాకా అయితే 3000 అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే తీసుకుంటున్నారండి. సో ఇక్కడ నుంచి అయితే 4000 లేదంటే 3500 డిస్ట్రిబ్యూషన్ తీసుకుంటారా అనేది తెలియాల్సి అయితే ఉంది. అయితే మొత్తం మీద పెన్షన్దారులకి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అదేవిధంగా ఇక దివ్యాంగులు చూసుకుంటే వారు కూడా టీడీపీ మేనిఫెస్టోలో చూసుకుంటే 6000 ఇక్కడైతే ఇవ్వబోతున్నారండి. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం వచ్చినా కూడా మొత్తం మీద సామాన్య పెన్షన్ ఇచ్చేదానికన్నా కొంచెం బెటర్గానే పెన్షన్ అయితే ఇచ్చే అవకాశం అయితే చాలా చాలా వరకు అయితే ఉందండి. ఇక తెలంగాణలో కూడా చూసుకుంటే కనుక వేరియేషన్ అయితే ఉందండి. 6000 4000 పెన్షన్ కూడా అక్కడైతే ఇస్తున్నారు. సేమ్ అదే రీతిలో అప్లై చేస్తే కనుక పెన్షన్దారులకైతే అదిరిపోయే శుభార్తనే చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించి సో చూడాలి, ఇంకొక నెల నెల 15 రోజులు అయితే ఉందండి. సో ఏ పెన్షన్ ఎంత ఎంత అప్లై అవుతుందో మనం తెలుసుకోవాల్సి అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి.